ఈ సందర్భంగా major category track maintainer category 2,65,000 మంది ఉన్నారు. వారికి జరిగిన అన్యాయం కానీ నష్టం కానీ ఇదంతా పరిశీలించినటువంటి ఏకైక సంస్థ South Central Railway Employees Sangh మరియు NFIR అది గుర్తించాలి. ప్రతి సోదరుడు సోదరుడి మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, 1969వ సంవత్సరంలో జస్టిస్ మియాబాయి ట్రిబ్యునల్ ఎదుట Track maintainer కేటగిరీకి వారికి స్కిల్స్, ఓపెన్ లైన్లో వారు పడేటువంటి బాధలను గుర్తించి వారికి ఇతర క్లాస్ 4 స్టాఫ్ కంటే ఒక పై గ్రేడ్ ఇవ్వాలా అని ఆనాటి మన జనరల్ సెక్రటరీ కేశవ్ కులకర్ణి గారి యొక్క ఎవిడెన్స్ ఫలితంగా ఆ రోజుల్లోనే Track మెయింటైనర్కు అసిస్టెంట్ పాయింట్స్మెన్ కంటే, హెల్పర్ కంటే ఒక గ్రేడ్ పై గ్రేడ్ దొరికింది. కానీ కాలక్రమేణా ఏదైతే సాధించామో అది ఇంకా పెరగకుండా నష్టం కలిగే పరిణామాన్ని ఆరో పే కమిషన్ కల్పించింది. ఆరో పే కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత పే బ్యాండ్ గ్రేడ్ పే అమలులోకి వచ్చిన క్రమంలో 94% Track మెయింటైనర్లు గ్యాంగ్ మేట్గా కీమెన్ కానీ గేట్ కీపర్ కానీ 2750, 4400 పే స్కేల్లో ఆనాడు ఉన్నవారు, 2610, 3800 పే స్కేల్లో ఉన్నవారు, వారందరూ తీసుకొచ్చి రిక్రూట్మెంట్ గ్రేడ్లో 1800 గ్రేడ్ పేలో మెర్జర్ అనేటువంటి పేరుతో కుదించి రివర్షన్ చేసినటువంటి దారుణ పరిస్థితి ఏర్పడినప్పుడు మన NFIR Gujarat వడోదరాలో, బరోడాలో All India Track Maintainers Conference 2009 ఏప్రిల్లో జరిపి Track మెయింటైనర్లకు స్టేజ్ ఇచ్చి 1200 మంది Track మెయింటైనర్లు వచ్చారు స్పెషల్ క్యాజువల్ లీవ్లో. నేను రైల్వే బోర్డుతో మాట్లాడి స్పెషల్ క్యాజువల్ లీవ్ కూడా శాంక్షన్ చేయించారు. 17 జోన్స్ నుంచి వచ్చారు, వారికి స్టేజ్ ఇచ్చాం.
నేను కింద కూర్చున్నాను, వారు చెప్పింది వినడానికి. వారు బలవంతం చేశారు, నేను రాను స్టేజ్ పైకి, నేను వినాలా, నా కర్తవ్యం మీకోసం పనిచేయాలి, నేను NFIR సేవకునిగా మీ ముందు వచ్చాను అని చెప్పి రాత్రి 8:30 గంటల వరకు మీటింగ్ చేసి తీర్మానాలు ఆమోదించిన తర్వాత అవి తీసుకుని ఢిల్లీకి వెళ్ళి సెప్టెంబర్ 2009 నుంచి రైల్వే బోర్డుతో పోరాటం చేస్తుంటే రైల్వే బోర్డులో ఏమాత్రం కదలిక లేకపోతే 11 జనవరి 2010 All India General Managers Conference లో ఆనాటి సిఆర్బి ఆర్కే సింగ్, ఆనాటి మెంబర్ ఇంజనీరింగ్ రాకేష్ చోప్రా గారి సమక్షంలో, 17 జిఎం సమక్షంలో రైల్వే మంత్రి ఉన్నప్పుడు Track మెయింటైనర్లకు ఎంత అన్యాయం జరిగింది, ఈ కేటగిరీ చేసేటువంటి బాధలు, వారి డ్యూటీలో పడే బాధలు, వీటిని గుర్తించకుండా ఉన్న ప్రమోషన్లు కూడా వారు నష్టపోయే విధంగా 23 ఏళ్ల సర్వీస్ తర్వాత కూడా రిక్రూట్మెంట్ గ్రేడ్ పేలో వారిని వేసి ఘోరమైన అన్యాయం ఆరో పే కమిషన్ రైల్వే బోర్డు చేసిందని రైల్వే శాఖ మంత్రి మమతా బెనర్జీ గారికి చెప్పినప్పుడు, నేను చెప్పినప్పుడు ఆమె ఇంటర్ఫీర్ అయ్యి, రాఘవయ్యజీ my joint committee constitute करेगा, ये करियर ग्रोथ के लिए जल्दी से జాయింట్ కమిటీ మాధ్యమం से ఇంప్రూవ్మెంట్ లాయింగే అని ఆమె జవాబు కూడా ఇచ్చింది. ఆ ప్రకారంగా రికార్డైన ఫలితంగా 16 దఫాలు జాయింట్ కమిటీ దగ్గర మాట్లాడిన ఫలితంగా లేటెస్ట్ 8 మార్చి 2019 నాటికి Track మెయింటైనర్ సోదరులు సోదరిమణులు ఈనాడు ప్రమోషన్ ద్వారా లెవెల్ 5 2800 గ్రేడ్ పే 10 20 20 50 రేషియోలో వారికి పదోన్నతి కల్పించినటువంటి ఏకైక సంస్థ NFIR మాత్రమే అన్నది భారత ప్రభుత్వం డాక్యుమెంట్ ప్రూవ్ చేస్తుంది. AIRF ఎప్పుడు చెప్పింది? NFIR చెప్పినప్పుడే రైల్వే శాఖ మంత్రి జోక్యం చేసుకుని తీసుకున్న నిర్ణయం ఫలితంగా తీసుకొచ్చాం.